అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క ప్రార్థనలు ప్రారంభించుకుందాము. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. హల్లెలూయా. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకుని ప్రార్థనలోకి కొనసాగుదాం. నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా. నీవు తోడుండగా నాకు దిగులుండునా, నీవు తోడుండగా నాకు దిగులుండునా, వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను నిన్ను యేసువా. నీవు కోరేటి దేవాలయం నాదు దేహం వేగా నిశ్చయం, నీవు కోరేటి దేవాలయం నాదు దేహం వేగా నిశ్చయం. నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నీ ప్రత్యక్షత నాకు కలిగించవా, నిత్యము నిన్ను స్తుతింతును, నిత్యము నిన్ను స్తుతింతును. నీ మందిరమై నేనుండగా నాయందుండే నడిపించవా. నాడు కోరేటి దేవాలయం నాడు నిర్మించే దేవాలయం, రాజు సొలొమోను బహుసుందరం. నాడు నిర్మించే దేవాలయం రాజు సొలొమోను బహుసుందరం. అట్టి దేవాలయం నేను నిర్మించగా, అట్టి దేవాలయం నేను నిర్మించగా, నీ కట్టడలో నన్ను నిలుపుమా, నీ కట్టడలో నన్ను నిలుపుమా. నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా. అన్న ప్రార్థనను విన్నావుగా, నేనున్నానని అన్నావుగా. అన్న ప్రార్థనలు విన్నావుగా, నేనున్నానని అన్నావుగా. నాడు సమూయేలుతో బహుగా మాట్లాడిన, నాడు సమూయేలుతో బహుగా మాట్లాడిన దేవనాతోటి మాట్లాడవా, దేవనాతోటి మాట్లాడవా.
నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా. ఆత్మ సత్యముతో ఆరాధింపా ఆత్మదేవుండ వెలిగించుమా. ఆత్మ సత్యముతో ఆరాధింపా ఆత్మదేవుండ నేర్పించుమా. మహిమ రూపంబును నేను దర్శింపను, మహిమ రూపంబును నేను దర్శింపను. నా నేత్రంబు వెలిగించుమా, నా నేత్రంబు వెలిగించుమా. నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా. ఆ పరలోక ప్రతిబింబమై ఈ ధరలో నా దీపంబునై, ఆ పరలోక ప్రతిబింబమై ఈ ధరలో నా దీపంబునై. ధరణి వెలిగించాను కరుణ ప్రసరింపాను, ధరణి వెలిగించాను కరుణ ప్రసరింపాను. కరము తోడుండి నడిపించుమా, కరము తోడుండి నడిపించుమా. నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా. నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవునికి స్తుతి ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాను. సాయంకాల రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ఈ రాత్రికాల ప్రార్థనలో ఏకీభవిస్తున్న Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబ సభ్యులకు, దైవజనులకు శుభములు వందనాలు తెలియజెప్తూ ప్రార్థన ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు నాయన. నేనే మార్గమును, సత్యమును, జీవమును, పునరుత్థానమును, జీవమును నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవా, మీకు స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. మీ పునరుత్థాన శక్తితో మమ్మల్ని నింపుమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ Calvary Kiranalu గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారు అనుదినము ఉదయకాలంనే లేచి ప్రార్థన విజ్ఞాపనలతో తమ జీవితాన్ని మొదలు పెట్టడానికి సహాయం చేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఆ ప్రకారం నడుచుకున్నటకు సహాయం చేయండి నాయన. ఈ సమయంలో వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకునండి. ఎంతోమంది బిడ్డలు నాయన తండ్రి వారి వారి స్థితులను బట్టి, పరిస్థితులను బట్టి నాయన వారి సమస్యలను చెప్తూ ఉంటుండగా వారు చెప్పినా కూడా మేము ప్రార్థిస్తున్నా వినే దేవుడవు నీవు, సహాయం చేసే దేవుడవు నీవు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడవు నీవు నాయన. అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యం దయచేశారు తండ్రి. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఆ బిడ్డల యొక్క ప్రతి ప్రార్థన మొరలకు జవాబు దయచేయమని మొరపెడుతున్నాను. ఆశీర్వదించండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. తల నుంచి అరిపాదం వరకు ఎవరెవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, తలనొప్పులు, చెవి నొప్పి నాయన, త్రోటుకు సంబంధించిన సమస్యలు, నరాలకు సంబంధించిన సమస్యలు, మెదడుకు సంబంధించిన సమస్యలు నాయన, స్కిన్ మరి చర్మ వ్యాధులను బట్టి ప్రార్థిస్తున్నాను. శరీరంలో ఉన్న అవయవాలన్నింటిని బట్టి నేను మొరపెడుతున్నాను అయ్యా. హార్ట్కు సంబంధించి నాయన, కిడ్నీ, లంగ్స్కి సంబంధించి, అదేవిధంగా ప్రభువా మరి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యాలు, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఆయన, మరి డయాలసిస్లు, ఎన్నో రకాలైన చిన్న చిన్న ఆపరేషన్స్ చేసుకుంటున్న బిడ్డలు ఉంటున్నారు. ప్రతి ఒక్కరిని దర్శించండి, ఆశీర్వదించండి. వారి వారి గాయాలు కట్టుమని, వారిని స్వస్థపరచమని మొరపెడుతున్నానయ్యా. నేను స్వస్థపరిచి యెహోవాను నేనే సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యం దయచేశారు, మీకు స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా. వారి వారి జీవితాల్లో వారికి కావాల్సిన ప్రతి అవసరతలు తీర్చండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. పరీక్షల్లో ఇంకా ఆ రిజల్ట్స్ రాక ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, వారికి సహాయం చేయండి అయ్యా. ఆయన ఉద్యోగాలు ఉన్న బిడ్డలు వారు పనిచేసే స్థలాల్లో వారికి జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి ఆయన, అభివృద్ధి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి వ్యాపారం చేస్తున్న బిడ్డలను దీవించండి, వారి ఆర్థిక పరిస్థితులను సరిచేయండి, వ్యాపార అభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాను నాయన. ఆ బిడ్డలందరికీ ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయమని మొరపెడుతున్నాను. భార్యాభర్తల బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. ప్రతి బిడ్డ మీ నామాన్ని బట్టి దీవించబడినట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా తల్లిదండ్రులను దీవించండి, పిల్లలను దీవించండి, యవనస్తులను దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, వృద్ధ సేవకులను దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారి వారి పనుల్లో చురుగ్గా ముందుకు సాగటానికి సహాయం చేయండి నాయన. ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే నాయన తప్పిపోయి ఉన్నారో తప్పిపోయిన బిడ్డలను తిరిగి నిలబెట్టండి, సమకూర్చండి అయ్యా. నాయన తండ్రి ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు జీవము దయచేయమని, సమృద్ధి జీవంతో నింపుమని వేడుకుంటున్నాను అయ్యా. తండ్రి గర్భిణీ సంతానం లేని బిడ్డలకు గర్భ సంతానం దయచేయండి నాయన. వారి సంతోషంతో నింపుమని, వారి జీవితాల్లో వెలుగు దయచేయమని వేడుకుంటున్నాను నాయన. అదేవిధంగా నిండు గర్భిణీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారికి సుఖప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా, దీవించండి నాయన. నాయన తండ్రి తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. విడాకుల కొరకు ఆలోచిస్తున్న బిడ్డలకు వాటిని దూరపరచండి. ఎందుకంటే ప్రేమ సమస్తాన్ని నెరవేరుస్తుంది. ప్రేమ కలిగి క్షమించేటువంటి మనసు ఉంటే చాలు. ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ఎంతటి కఠినమైన హృదయాలైనా నలిగి నాయన మీరు దీవించే గొప్ప దేవుడవు నాయన.
వారు ఆ విధంగా ఆలోచించడం ద్వారా పిల్లల భవిష్యత్తులో నాశనం కాకుండా సహాయం చేయండి అయ్యా. దేవా మీకు స్తోత్రాలు. విధవరాళ్లను దీవించండి నాయన, అనాథ బిడ్డలను దీవించండి నాయన, తల్లిదండ్రులు లేని బిడ్డలను దర్శించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో గొప్ప మేళ్లు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. చెడు అలవాట్ల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డను దర్శించండి. ధూమపానము, వ్యభిచారము, మద్యపానము, అతి తిండిబోతుతనము, అతి తిరుగుబోతుతనము నాయన, తిట్టే అలవాటు, ఈ వీటన్నిటి నుంచి విడుదల దయచేయండి. ఆ బిడ్డలకు మంచి జీవితము, చురుకైన జీవితము, శక్తివంతమైన మంచి భవిష్యత్తు దయచేయమని వేడుకుంటున్నాను. వారు నీ యందు విశ్వాసంతో నాయన నీ సన్నిధానంలో మోకరించి వారి తప్పిదములను తెలుసుకొని పాప క్షమాపణ దయచేయమని, పశ్చాత్తాప గుణంతో మీ పాదాలు పట్టుకొని క్షమాపణ అడిగే భాగ్యం దయచేయండి. క్షమించండి అయ్యా, దయచేయండి నాయన. మంత్ర ప్రయోగాలతో పీడింపబడుతున్న బిడ్డలు నాయన, చీకటి అంధకార శక్తుల చేత నాయన తండ్రి ఎన్నో దురాత్మల చేత పీడింపబడుతున్న బిడ్డలు ఉంటున్నారు. వారందరినీ కూడా మీరు దర్శించండి నాయన. నాయన తండ్రి, మేము ప్రార్థన చేసే వారం మాత్రమే కానీ స్వస్థపరిచే దేవుడవు నీవు, విడుదల ఇచ్చే దేవుడవు నాయన, ఆనందం ఇచ్చే దేవుడవు. మీ కృపలో నింపుమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఓర్పు దయచేయండి ప్రతి బిడ్డకు, చింతను దూరపరచండి నాయన తండ్రి, మానసిక ఆందోళనను దూరపరచండి నాయన. ఒకరినొకరు అర్థం చేసుకొని కుటుంబాల్లో క్షమించుకునే మనసు దయచేయండి. విశ్వాసము నిరీక్షణ కలిగి ఒకరినొకరు ప్రేమించుకునే భాగ్యం దయచేయండి ఆయన. ప్రేమ లేకపోతే వ్యర్థమే అన్నావు తండ్రి. దేవుని ప్రేమను కలిగి ఉండే భాగ్యం దయచేసి వారికి ప్రార్థనా జీవితంలో నడిపింపు, దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన ప్రార్థించి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. ఎంతోమంది బిడ్డలు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారయ్యా. నాయన తండ్రి, వారి ఉపవాస ప్రార్థనలకు జవాబు దయచేయండి నాయన. వారిని ఆశీర్వదించండి. మీ సాక్షి బిడ్డలుగా ఉండటానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు. ఇచ్చే స్థితిని ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి జీవితాలు వెలిగించండి అయ్యా. వారికి ఉన్న యొక్క ఈ లోక సంబంధమైన నాయన బీదరికాన్ని కొట్టివేయండి నాయన. సమృద్ధిని వారికి దయచేయండి అయ్యా. నాయన ఈరోజు నూతనంగా వివాహం చేసుకున్న బిడ్డలను దర్శించండి. నూతన సంవత్సర దయాకిరీటము జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. నూతన వివాహమైనటువంటి బిడ్డలకు, సంవత్సరము కంప్లీట్ అయిన బిడ్డలను నాయన, ఎన్నో సంవత్సరాలు అయ్యి నాయన వివాహ మహోత్సవాలు చేసుకుంటున్న బిడ్డలను నామకరణాలు అయితేనేమి, శుభకార్యాలు అయితేనేమి, యేసుక్రీస్తు ప్రభువారి నామంన మీరు సమస్త ప్రజలను దర్శించి వారి వారికి తగిన విధమైన దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. మరణించిన వారి కొరకు ఏడుస్తున్న బిడ్డలను నాయన ఆదరించండి, వారి కన్నీటిని తుడువమని వేడుకుంటున్నాను. దేవా, శోధనలను శ్రమలను జయించే ప్రార్థనా జీవితం బిడ్డలకు దయచేయండి అయ్యా. ఆయన దేవుని కృప వలన రక్షణ కలుగుతుందని, ఆ రక్షణ పొందిన బిడ్డలు మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షి బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయండి. నీకు సన్నిహితంగా ఉండటానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుని పొందుకొని పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపబడి వారి జీవితంలో నాయన మీరిచ్చినటువంటి సేవా జీవితంను సంపూర్ణంగా చేయటానికి మీ కృపలో కుమ్మరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా.
తండ్రి, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. నా దేవా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన తండ్రి, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నాయన తెలియజేసినన్నావు తండ్రి. ఆ విధంగా పడిపోయిన స్థితిలో ఉండి ఏ ఆధారం లేక బాధపడి మొరపెడుతున్న ప్రతి బిడ్డకు మీ సహాయం అందించమని వేడుకుంటున్నాను. నాయన దైవజనులను దీవించండి. వారు కష్టపడి ఎంతో సంఘస్థులను మార్చాలని, వారి ఆత్మలు రక్షింపబడాలని, వారిలో ఉన్న చీకటి అంధకార శక్తులు తొలగిపోవాలని, సంఘంలో ఏకత్వం కలగాలని, ప్రార్థన విజ్ఞాపనలతో ప్రతి బిడ్డ దీవింపబడాలని ప్రార్థిస్తూ నాయన మీ సన్నిధానంలో మీ సేవ చేస్తున్న దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాల్లో వెలుగు నింపండి అయ్యా. నాయన తండ్రి, మీ జ్ఞానంతో ఆ యొక్క సంఘాలను కట్టగలిగే భాగ్యం దయచేయండి. వారి అవసరతలు తీర్చండి, వారి కుటుంబాలను దర్శించండి. పాస్టర్ గారిని, వారి భార్యా బిడ్డలను, వారు చేస్తున్న పరిచర్యలను దీవించి ఆశీర్వదించండి, ముందుకు నడిపించండి అయ్యా. మీ జ్ఞానం దయచేయండి. రేపు ఆదివారం అయింటుండగా నాయన ఎంతమంది బిడ్డలు పరిశుద్ధాలయానికి నాయన వెళ్ళి అక్కడ మీ దీవెనలు పొందుకోవాలనుకుంటున్నారో వారికి సిద్ధపాటు మనసు దయచేయండి. నాయన తండ్రి, మీ అధికారంలో ఒప్పుకొని నాయన వారి ప్రవర్తన అంతటిని మార్చుకొని మీ సన్నిధిలో నాయన క్షమాపణలు కలిగి మీ సన్నిధానంలో నిలవబడుటకు శక్తిమంతులగునట్లు సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డ రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండలాగిన సిద్ధపాటు మనసు దయచేయమని వేడుకుంటున్నాను. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, ఈ యొక్క గ్రూపును కొరకు ఏర్పాటు చేసి అభిషేకించుకున్న నడిపిస్తున్న మీ కుమారుడు మోషే గారిని దర్శించండి. ఆయన భార్య బిడ్డలను, వారి యొక్క తను ఎంతమంది కొరకు ప్రార్థిస్తున్నారో, ఎంతమంది కొరకు సేవ చేయాలని ఆశపడుతున్నారో, ఎవరెవరి గురించి భారభరితమైన ప్రార్థనలు చేస్తున్నారో, ఎవరి కన్నీరు తుడవాలని ప్రయత్నిస్తున్నారు, వారందరిని బట్టి మీరు ఆ బిడ్డకు సహాయం చేసి మీ దీవెనలు పొందుకునే భాగ్యం దయచేయండి నాయన. లేని స్థితిలో ఉన్నవారు, భయంకరమైన స్థితిలో ఉన్నవారికి సహాయం చేయాలని ఆశ కలిగినటువంటి ఆ బిడ్డ పెట్టిన ఆ యొక్క మెసేజ్ని మీరు దర్శించండి. ఎంతోమంది హృదయాలు తెరవండి నాయన. భయంకరమైన పరిస్థితిలో ఉండి కన్నీరు విడుస్తున్న వారికి సహాయం చేయగలిగే మనసు ఈ బిడ్డలకు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. వారి పరిచర్యలను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి అయ్యా. వారు చేస్తున్న సేవా పరిచర్యలను దీవించండి. ఆమె ఉద్యోగ విషయమై మీ కృప చూపించి నడిపించండి. నన్ను దీవించండి నాయన. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ, ఈ లోకంలో నాయన నేను ఏ విధమైన సేవ చేయాలని మీరు ఏర్పాటు చేసి ఉన్నారో అది పరిపూర్ణంగా, సంపూర్ణంగా మీ యందు విశ్వాసం, భయభక్తులు కలిగి నాయన తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చేటువంటి పాత్రగా నన్ను వాడుకొనమని, పరిశుద్ధపరచమని, మీ చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి భలా నమ్మకమైన మంచి దాసురాలా అనే స్థితిలోకి నన్ను తీసుకురమ్మని ఆయన మీ ఇష్టాన్ని నెరవేర్చడం నాకు ఇష్టము కాబట్టి నెరవేర్చి ఆశీర్వదించి దైవ దీవెనలు రెండంతలుగా పొందుకుని ఇతరులకు మాదిరిగా సాక్షి బిడ్డలుగా జీవించే భాగ్యం నాకు మాకందరికీ దయచేయమని, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. దైవ దీవెనలు మనకందరికీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి నామమున దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క ప్రార్థనలు ప్రారంభించుకుందాము. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. హల్లెలూయా. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచుకుని ప్రార్థనలోకి కొనసాగుదాం.
నీ మందిరమై నేనుండగా నాయందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నా.